నమస్తే తల్లిదండ్రులు. నేను ఈ పదం వాడుతున్నందుకు కొంతమంది తల్లిదండ్రులలో, ముఖ్యంగా తల్లి పాత్రకి కోపం రావచ్చు. కానీ మిమ్మల్ని మీరు అద్దం ముందు నుంచి చూసుకోండి, నేను చెప్పేది నిజమా అబద్ధమా? ఓ తల్లి భేషజం, దర్పం, అహం, మిడిమిడి జ్ఞానం వెరసి విద్యార్థి పతనం కావచ్చు అని ఓ 100 బ్యానర్లు విజయవాడలో పెట్టినవాడిని. ఓ తల్లిగా అదే తల్లి విద్యార్థి ఎదుగుదలకు కారణం కూడా తల్లే. అంటే ప్రతి విద్యార్థి ఎదుగుదలలోనూ తల్లి పాత్ర అపూర్వం, అమోఘం, అద్వితీయం. తల్లి అంటే ఒక త్యాగం. తల్లి సృష్టిలో మరో వ్యక్తితో పోల్చకూడని వస్తువు. తల్లిని మించిన దైవం లేదు అంటారు. కానీ అలాంటి తల్లులు మరి కలికాలమో కాలమహిమో నాకు తెలియదు, కానీ తమ భేషజాలను దర్పాలను షో చేసుకోవడానికి చదివిస్తున్నారు పిల్లల్ని. కానీ తమ పిల్లలకు ఒరిజినల్ నీతివంతమైన నిజమైన విద్యాబోధన అందించడానికి తల్లులు, నేటి చదువుకున్న తల్లులు సిద్ధంగా లేరు అంటే అతిశయోక్తిగా ఉంటుంది, నమ్మలేని నిజం. వాడు చదువు రాకపోయినా పర్లా, కానీ నా కొడుకు 100% నా కొడుకు అది నేర్చుకుంటున్నాడు, ఇది నేర్చుకుంటున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, గొప్పలు చెప్పుకోవడానికి పిల్లలు చదివిస్తున్నారు. అదే విద్యార్థి పతనానికి కారణం. స్కూళ్ళ పాలిట ఓ వరం. ఎన్ని లక్షలు ఖర్చు పెడుతున్నామని కాదు, విద్యార్థికి ఆలోచించే విధానాన్ని నేర్పించినప్పుడే, అసలు విద్యార్థికి ఉన్న సమస్య ఏమిటి అని తెలుసుకున్నప్పుడే మిడిమిడి జ్ఞానంతో అలా చదవాలి, ఇలా చదవాలి, నేను చదవలేని వీళ్ళు చదివేయాలి, అబ్బో నేను ఎంతో గొప్ప తల్లిని అనుకుంటూ తమను తాము భ్రమల్లో బతుకుతూ పిల్లల పతనానికి కారకులవుతున్నారు. అందువల్లనే చదువుకున్న తల్లిదండ్రులు పెరిగిన తర్వాత, ముఖ్యంగా చదువుకున్న తల్లి ఎంత నీచంగా ఉంటుందో ఎన్నో ఉదాహరణలు చెప్తాను. ఒక విద్యార్థి సూసైడ్ 3 సార్లు సూసైడ్ చేసుకుని చచ్చిపోవడానికి సిద్ధంగా ఉంటే 4 ట్యూషన్లు పెడుతుంది ఒక తల్లి. ఒక 9th class విద్యార్థి 3 సార్లు నేను చచ్చిపోతాను, నాకు చదువు రావట్లేదు అంటుంటే 4 ట్యూషన్లు పెడుతుంది. కానీ ఆ పాప యొక్క ప్రాబ్లం ఏంటి అని ఆలోచించలేని నీచ స్థితిలో తల్లి, నా కొడుకు చదువు అక్షరాలు రాకపోయినా పర్వాలా, ఇంజనీర్ చదవాలి, అమెరికా వెళ్ళిపోవాలి. ఇలాంటి భేషజాలు దర్పాలు పిల్లల పతనానికి ప్రధానమైన కారణం. దయచేసి మారండి. నమస్తే.